గమనిస్తారా? అందరూ మీ దగ్గరున్న పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యోబు గ్రంథంలోనికి రండి. ముప్పై ఆరవ అధ్యాయంలోనికి వచ్చి పదకొండవ వాక్యాన్ని త్వర త్వరగా మనం వాక్యాన్ని చదువుదాం. వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరములను సుఖముగాను ఎల్లబుచ్చెదరు అని చెప్పి వాక్యంలో అందరు తలపైకి ఎత్తుతారా? దేవుని యొక్క వాక్యములో యోబు గ్రంథములో ముప్పై ఆరవ అధ్యాయంలో పదకొండు వచనములో స్పష్టంగా దేవుడు చెప్పాడు. ఒక మాట దేవుడు తెలియజేసే ప్రతి మాటని కొద్దిగా లోతుగా ధ్యానం చేస్తే మనకు బాగా అర్థమైద్ది. అందుకని దేవుడు ఒక మనిషికి క్షేమాన్ని కలుగు చేస్తానని ఆయన చెప్పాడు కాబట్టి ఈ క్షేమం ఒక మనిషి ఎలా పొందుకుంటాడు అని మనం మొట్టమొదటి యొక్క వాక్యములో గమనించాము కదా. ఎప్పుడు ఒక మనిషికి దేవుడు క్షేమాన్ని ఏ దేశములో ఉన్నా, ఏ రాష్ట్రములో ఉన్నా, ఏ గ్రామములో ఉన్నా, ఎక్కడున్నా సరే ఆ మనిషికి క్షేమం ఎలా కలుగుతుందని వాక్యం సెలవిస్తుందంటే, వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడల తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరాలన్నీ సుఖంగాను ఎలబోస్తారు. ఈ వాక్యముల పైన రెండే రెండు మాటలు ఉన్నాయి. మొట్టమొదటిగా ఆలకించాలంట దేవుడి మాటలు. ఏం చేయాలా? బాగా బాగా చెప్పాలా, బాగా చెప్పాలి. ఇక్కడే ఉంది. ఏం చేయాలంట? ఒక మనిషి దేవుని యొక్క వాక్యాన్ని బాగా ఆలకించాలి. ఏడుకొచ్చి కూడా మీరు ఆలకించకుండా ఏదేదో ఆలోచన చేస్తే దానికి ఎవరు బాధ్యులు? నేను కాదు. ఎవరు బాధ్యులు? మీరే బాధ్యులు. దేవుని మందిరంలోనికి వచ్చి కూడా అందరికి హుషారు ఎప్పుడు ఉంటుందంటే పాటలు పాడేటప్పుడు కూడా అందరు అరిసెలే చేస్తుండ్రు, చప్పట్లు ఎవరు కొట్టడంలే, అరిసెలే అరిసెలే చేస్తుండ్రు, గారెలు చేస్తుండ్రు. సరే చేసుకుంటే చేసుకుంటారు. ఇక నేను బాండీలన్నా తెద్దాం అనుకుంటున్నా. మనిషికి ఒక బాండీ తెచ్చి పొయ్యి ఒకటి తెచ్చి పెడితే ఇక మీరు ఏడే చేసుకుని తినిపోయేటట్టుగా ఉంటారు. అంటే ప్రతి మనిషి కూడా ఆలోచించాలి, ఆలకించాలి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, నాకు ఏమి ఇస్తానన్నాడు, ఆయన ఇవ్వాలనుకున్నది నేను పొందుకోవాలి. దీన్ని నేను పొందుకోవాలంటే నేను ఎలా ఉండాలి? ఆయన దగ్గరికి వచ్చి కూడా ఆయన వాక్యాన్ని నేను వినకుండా ఆలకించకుండా నేనుంటే నాకు క్షేమం రాదు. వచ్చి కూడా ఏదో మోగన్నుగా ఉంటే నాకు క్షేమం రాదు. వచ్చి కూడా చక్కగా ఫ్యాన్లు తిరుగుతూ నేను నిద్రపోయినా నాకు క్షేమం రాదు. కానీ ఎలా ఉంటే ఒక మనిషికి క్షేమము, ఎలా ఉంటే ఆ మనిషికి దేవుడు క్షేమాన్ని కలుగు చేస్తాడంటే, మొట్టమొదటిగా వారు ఆలకించి ఆయనను సేవించిన ఎడలని చెప్పాడు. మొట్టమొదటిగా దేవుడు మాటలన్నీ బాగా ఆలకించాలి. మనం చెప్పిన అన్నీ కూడా ఎలా ఆలకించాలా? బాగా ఆలకించిన తర్వాత ఆలకించి వదిలేయకూడదంట. మళ్ళీ ఇది చూడండి అమ్మ, అందరూ కొద్దిగా చేతులు ఎత్తండి, హల్లెలూయా. ఇప్పుడు ఆలకించి కూడా మళ్ళీ ఏం చేయకూడదంటే వాటిని వదిలేయకూడదు. వదిలేయకుండా దేవుని మాటల్లో మంచి పట్టుదల ఉంది, దేవుని మాటల్లో ఏదో ఒక శక్తి ఉంది, దేవుని మాటల్లో మనము మాట్లాడుతూ దేవుడు మాట్లాడుతూ ఉంటే నా ఆత్మకి నా మనసుకి తృప్తిగా ఉంది, దేవుని యొక్క మాటల్లో ఏదో ఒక రకమైన ప్రభావం ఉందని చెప్పి మనం ఏం చేయాలంటే వదిలేయకుండా ఆలకించిన వెంటనే దేవుణ్ణి మర్చిపోకుండా సేవించటానికి ఇష్టపడాలి ప్రతి మనిషి. అంటే ప్రతి వ్యక్తి దేవుని యొక్క మాటలు ఆలకించిన తర్వాత సేవించటానికి ఇష్టపడాలి. సేవించిన వెంటనే దేవుడు అన్నాడు, తమ దినములను క్షేమముగాను తమ సంవత్సరాలన్నీ సుఖంగా ఉంటుందంట మనిషి. ప్రతిరోజు నీకు క్షేమం ఉంటుంది. ఈ భూలోకం మీద దేవుడు నీకు ఎన్ని సంవత్సరాలు అయితే ఆయుష్ను పొడిగించాడో అన్ని సంవత్సరాలు కూడా ఎలా ఉంటావు? క్షేమంగా ఉంటావు నువ్వు యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ క్షేమము కలుగునగాక.